మైలారంలోని సిగాచిలో ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ మధ్యలో మనం చూసాము, ఆ పరిశ్రమలో ప్రమాదం జరిగింది, చాలామంది కూడా మృతి చెందినటువంటి ఘటన. ఆ కుటుంబాలకు ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి సాయం కూడా అందించలేదట. అందించకపోవడం పక్కన పెట్టేస్తే ఆ పరిశ్రమ మీద, ఆ కంపెనీ పైన కేసు లేదు, ఎవరిని కూడా ఒక్క కేసు పెట్టలేదంట, ఒక ఎఫ్ఐఆర్ చేయలేదంట, ఎవరిని కూడా జైల్లో వేయలేదంట. మరి ఇంత ఘోరంగా ఎందుకు జరిగింది అంటే ప్రభుత్వం ఉందా లేదా, ముఖ్యమంత్రి ఉన్నారా లేదా? మరి రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకు దాని మీద చర్య తీసుకోలే? మరి వాళ్ళతోని ఏమైనా లింకప్ లాలూచీ పడ్డారా? ఇగో ఇట్లాంటి అనుమానాలు అయితే తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి ఎలాంటి చర్య, 54 మంది మృతి చెందితే ఆ కంపెనీ మీద ఎలాంటి చర్య లేదు, అసలు మృతి చెందిన కుటుంబాలకి పరిహారం కూడా ఇవ్వలేదంట. మరి దీని వెనుక ఏం జరుగుతూ ఉంది? మరి రేవంత్ రెడ్డి మరి వాళ్ళతోని ఏమైనా మాట్లాడుకున్నారా, మరి డీల్స్ కుదుర్చుకున్నారా? ఇక మనకు మాత్రం తెలియదు. ఎందుకంటే చిన్నగా ఏదైనా పంచాయతీ జరుగుతూనే ఏదో మొత్తానికి అయితే ఆ చలానాలు వేస్తారు, లేకపోతే వాళ్ళ మీద ఏదో మొత్తానికైతే ఇంత డబ్బులు కట్టాలరా నాయనా అని వాళ్ళ మీద ఒకటి వేసేస్తారు. మరి ఇంత పెద్ద సమస్య, ఇంత పెద్ద సిచ్యువేషన్ జరిగితే దీంట్లో ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. మరి ఏంది దీని వెనకాల ఏం జరుగుతుంది? ఇక దానికి మొత్తానికైతే ఇక్కడ హరీష్ రావు అయితే వీళ్ళని పరామర్శిస్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తాం. నిన్న సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద జరిగినటువంటి నిరసన ర్యాలీ సందర్భంగా మొత్తానికైతే వీళ్ళు నిరసన ర్యాలీ చేపట్టారు ఈ సిగాచి బాధితుల కుటుంబాలు. ఇకపోతే గుండెలవిసేలా రోధిస్తున్నటువంటి సిగాచి ప్రమాద బాధిత కుటుంబ సభ్యులను ఓదారుస్తున్నటువంటి మాజీ మంత్రి హరీష్ రావు ఇక్కడ విజువల్స్లో మనం చూస్తున్నాం. ఇక ఈమె చూడండి ఎంత ఘోరంగా ఏడుస్తూ ఉన్నదో. ఆ కుటుంబ రోదన, వాళ్ళ ఇంట్లో వ్యక్తి మృతి చెందితే మామూలు బాధ కాదు. మన ఇంట్లో ఇక మీకు తెలుసు ఆల్రెడీ మృత్యువాత పడితే ఎలా బాధపడతామనేది మీకు తెలుసు. ఇక్కడ కూడా మనం చూడండి ఒకసారి, ఆ మహిళ దారుణంగా ఏడుస్తూ ఉన్నది. హరీష్ రావు కూడా వాళ్ళ ఆ కుటుంబాలని పరామర్శిస్తున్నటువంటి విజువల్స్ కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈయనే మొహం చూడండి, ఆయన కూడా ఏడుస్తూ ఉన్నాడు. మొత్తానికైతే సిగాచితో సీఎం లాలూచి పడ్డారనేటువంటి ఆలోచన అయితే వెలుగులోకి వచ్చేసింది. ఎస్ఎల్బిసి సిగాచి పేలుడు ఘటనలో రేవంత్ సర్కార్ బాధ్యతారహిత్యం. వాస్తవానికి ఎస్ఎల్బిసిలో మృతి చెందినటువంటి ఆ మృతులకు సంబంధించిన ఆ బాధిత కుటుంబాలకు కూడా అసలు ఏం జరిగిందో ఏమో అది కూడా బయటకు రాలే. ఇకపోతే ఆ మృతదేహాలు ఇంకా కొన్ని రావాల్సి ఉంది, వాటి గురించి అసలు ఊసే లేదు. మరి ఆ మృతదేహాలు దొరికినాయా దొరకలేదా, ఏం జరిగింది? టన్నల్లో ఇరుకపోయినరు, 7 8 మందో ఇరుకపోయినరు, వాళ్ళ విషయం కూడా ఇంతవరకు బయటకు రాలే. మరి ఏం జరిగిందో కూడా అసలు దాని గురించేం లేదు. అది పోను, ఇది 54 మంది మృత్యువాత పడ్డారు. మరి దీని మీద కూడా ఎలాంటి ఆలోచన లేదు, కంపెనీ పైన ఒక కేసు కూడా లేదు. మరి ఏంది ఇది? 54 మంది చనిపోతే కంపెనీపై కేసు లేదు, కోటి పరిహారం ఊసే లేదు. కోటి రూపాయల పరిహారం అన్నారట, అది కూడా ఊసే లేదు. ఇక వలస కార్మికులను కేసీఆర్ హయాంలో కడుపులో పెట్టుకొని కాపాడుకున్నారు. కానీ రేవంత్ మాత్రం వారి మృతదేహాలను అట్టబుట్టల్లో అట్ట డబ్బాల్లో పంపి అవమానించిండు. కేసీఆర్ ఏమో కార్మికులను కడుపులో పెట్టి కాపాడుకుంటే వాళ్ళ మృతదేహాలను అట్ట డబ్బాల్లో పెట్టి ఈయన పంపిస్తూ ఉన్నాడు. ఇక పరిహారం ఇవ్వకుంటే పెద్ద ఎత్తున పోరు, సిగాచి బాధితుల నిరసనలో హరీష్ రావు. ఒకవేళ వీళ్ళకు పరిహారం గిట్ల ఇవ్వకపోతే పోరు గట్టిగానే ఉంటుందని చెప్తా ఉన్నాడు. ఇక మామూలు పోరు కాదు, ఈ పోరు విషయంలో ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధం. ఇక ఇది ఇట్లా ఉంటే ఇంకొక వైపు నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడ గురుకులంలో మొత్తానికి అస్వస్థతకు గురైన విద్యార్థులతో మాట్లాడుతున్న హరీష్ రావు. ఇంకోవైపు ఇది పక్కన పెడదాం. మరోవైపు గురుకులాల పరిస్థితి, ఫుడ్ పాయిజన్ కేసులు, విద్యార్థులు అస్వస్థతకు గురవడం, మంచిగా చదువుకొని మేధావులు అవుతారు మా పిల్లలు బాగుపడతారని తల్లిదండ్రులు గురుకులాల్లోకి పంపిస్తూ ఉంటే గురుకులాల్లో భోజనాలు చక్కగా పెట్టక, ఫుడ్ చక్కగా పెట్టక, తిండి చక్కగా పెట్టక పిల్లల్ని హాస్పిటల్లో పాలు చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా దారుణం. సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి పరిశ్రమ యాజమాన్యంతో సీఎం రేవంత్ రెడ్డి లాలూచి పడ్డారని, అందుకే 54 మంది కార్మికుల మృతికి కారణమైన కంపెనీ పైన ఇప్పటి వరకు ఒక్క క్రిమినల్ కేసు కూడా పెట్టలేదని, ఈ ఘటనలో ఒక్కరిని కూడా అరెస్టు చేయలేదని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యి కంపెనీ యాజమాన్యాన్ని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిగాచి ఘటన జరిగి నెల రోజులు కావస్తున్న బాధితులకు ప్రకటించిన కోటి రూపాయల పరిహారం దక్కలేదని కూడా ధ్వజమెత్తినటువంటి రేవంత్ రెడ్డి. ఇది కథ. కోటి రూపాయలు బాధితులకు ఇస్తామని చెప్పి ఆ కోటి రూపాయలు కూడా వాళ్ళకి ఇంతవరకు కూడా దక్కలేదంట. మరి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడికి పోయి చెప్పుకోవాలి? సిగాచితో సీఎం లాలూచి పడ్డారా? సిగాచి బాధిత కుటుంబాలతో కలిసి సంగారెడ్డి కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్తో మాట్లాడుతున్న మాజీ మంత్రి హరీష్ రావు. చిత్రంలో ఎమ్మెల్యేలు సునీత లక్ష్మారెడ్డి, అట్లాగే మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ తదితరులు కూడా మొత్తానికైతే జాయింట్ కలెక్టర్తోని ఇక్కడ కలెక్టర్ అదనపు కలెక్టర్తోని మొత్తానికైతే అదనపు కలెక్టర్ చంద్రశేఖర్తో మాట్లాడుతున్నటువంటి విజువల్స్. ఇక ఢిల్లీకి ఎక్కే విమానం దిగే విమానం తప్ప సిగాచి పరిశ్రమ పైన ఇప్పటి వరకు ఒక్క సమీక్ష కూడా చేయలేదని దుయ్యబట్టారు. ఢిల్లీకి పోవడం రావడం దీని మీదనే రేవంత్ రెడ్డి ఆలోచనంతా ఉన్నది. మరి సిగాచి బాధితులను పట్టించుకున్న పాపాన బోలే.
ఇక అది అట్లా ఉంటే ఇక్కడ చూడు, గురుకుల ఫుడ్ పాయిజన్ అస్వస్థతకు గురైన విద్యార్థిని ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుంటున్న హరీష్ రావు. ఇక నాగర్ కర్నూలు జిల్లా దవాఖానాకు తరలింపు, ఉయ్యాలవాడ గురుకులంలో భయం, హరీష్ రావు ఎఫెక్ట్తో కదిలిన యంత్రాంగం. ఇకపోతే వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపు, ఫుడ్ పాయిజన్ పైన అధికారులు మౌనం, ఏజెన్సీపై ఇక ఈ మొత్తానికి వేటు, ప్రిన్సిపల్ బదిలీకి చర్యలు, ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణం. ఇక మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మొత్తానికి చెప్పినటువంటి అంశాలు. ఫుడ్ పాయిజన్ విషయాన్ని తెలుసుకొని హరీష్ రావు హుటాహుటిన నాగర్ కర్నూలు జిల్లాకు చేరుకొని విద్యార్థులను పరామర్శిస్తే గాని అధికారుల్లో చలనం రాలేదు. అప్పటికప్పుడు పాఠశాల ఆవరణలో జిల్లా వైద్యశాఖ వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసింది. విద్యార్థులకు పరీక్షలు చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నది. ఘటనపైన వివరాలు తెలుసుకునేందుకు ఆదివారం మీడియాకు మొత్తానికి అనుమతి ఇవ్వని అధికారులు సోమవారం అనుమతించారు. ఘటనకు కారణమైన క్యాటరింగ్ ఏజెన్సీ పైన కూడా వేటు వేసి చేతులు దులుపుకున్నారు. ఇక ప్రిన్సిపాల్ బదిలీకి సిద్ధమవుతున్నారు. సర్కారు నిర్లక్ష్యపు వైఖరితోనే ఇలా జరిగిందని మాజీ ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి కూడా మండిపడ్డారు. ఇది కథ. ఆ ఏజెన్సీ ఏదైతే ఉందో క్యాటరింగ్ ఏజెన్సీ, వాళ్ళను ఒత్తిడి చేసినట్టు చేసి వాళ్ళను కూడా లూజ్గా ఇడిచిపెట్టిరట. ఇక మా పిల్లలు కాదు, మాకు సంబంధం లేదన్నట్టున్నది వ్యవస్థ.